జై తెలంగాణ, జై భారత్. ఇంతకుముందే సీజ్ ఫైర్ అయింది ఇండియా పాకిస్తాన్ మధ్యలో అని తెలిసింది. అందరికీ కూడా congratulations. At the same time ఈ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. అట్లానే చాలా ధైర్యంగా మన సేన అంతా కూడా మనల్ని కాపాడడానికి ప్రయత్నం చేసి మన వైపు చాలా తక్కువ క్యాజువాలిటీస్ అయ్యేటట్టుగా మరి వారు ప్రయత్నం చేసి మన దేశాన్ని రక్షించినందుకు మన భారత సైన్యానికి అందరికీ కూడా వందనాలు సమర్పించుకుంటున్నాను. అట్ the same time ఇన్ని రోజులు అంటే నేను ఒక పార్లమెంట్ మెంబర్గా పనిచేస్తున్నాను. నేను అమెరికా టూర్కి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎంపీస్ అందరం కలిసి మాట్లాడినప్పుడు కానీ ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఇష్యూస్ ఏవైనా కూడా ఇండియా పాకిస్తాన్ మాత్రమే కూర్చొని మాట్లాడుకోవాలి. వేరే దేశాలు మధ్యవర్తిత్వం వహించడం కానీ వేరే దేశాలలో ఇంటర్ఫియరెన్స్ ఉండడం కానీ కరెక్ట్ కాదు అనేటటువంటి ఒక అండర్స్టాండింగ్ మన దేశవాసులందరికీ కూడా ఉండింది. కానీ ఇవాళ సడన్గా డొనాల్డ్ ట్రంప్ గారు ట్వీట్ చేయడం, యుద్ధము ఆగిపోతుంది, సీజ్ ఫైర్ అయిపోతుంది, నేను మధ్యవర్తిత్వం వహించాము, అమెరికా మధ్యవర్తిత్వం వహించిందని చెప్పి వారు ట్వీట్ చేయడం కొద్దిగా బాధాకరంగా అనిపించింది. మన దేశ ప్రధాని గారు ట్వీట్ చేస్తుంటే మన భారతదేశం యొక్క గొప్పతనం కానీ మన భారతదేశం యొక్క పొజిషన్ కానీ ఇంకా స్ట్రాంగ్ ఉండేదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఒక స్పెషల్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ పెట్టాలి. పెట్టి అందులో ఈ విషయాలన్నీ కూడా డిస్కస్ చేయాలి. ఇన్ని సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి ఇప్పటి వరకు కేవలం దీన్ని బైలాటరల్గా అంటే ఓన్లీ ఇండియా పాకిస్తాన్ కూర్చుని మాట్లాడుకునేటట్టుగా ఇతర దేశాల ఇంటర్వెన్షన్ లేకుండా కాపాడుకుంటూ వచ్చినటువంటి ఇష్యూలో సడన్గా అమెరికా ఎందుకు వచ్చింది, ఎందుకు మధ్యవర్తిత్వం వహించింది, ఈ అంశాలన్నింటినీ కూడా క్లారిటీ ఇవ్వాలి. అదేవిధంగా మన సివిలియన్స్ మీద జరిగినటువంటి నష్టం, ఎట్ the same time ఏ ఏ టెర్రరిస్టులను పట్టుకున్నాము, ఎక్కడ టెర్రర్ క్యాంప్స్ని మనం హతం చేయగలిగినాము, రేపటి నాడు మళ్ళీ పాకిస్తాన్ ఇటువంటి దుశ్చర్యకు పాల్పడకుండా మనం ఎంత కఠినంగా పాకిస్తాన్ని నిలువరించగలిగినాం అనేటటువంటి అంశాలన్నీ కూడా గౌరవ ప్రధానమంత్రి గారు, రక్షణ శాఖ మంత్రి గారు కూడా దేశ ప్రజలందరికీ పార్లమెంట్ సెషన్ పెట్టి తెలియజేస్తే బాగుంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. Thank you. జై హింద్.